హాయ్ అండి, బాగున్నారా? స్టా సాటర్డే వచ్చేసింది కదా. రోజు ఆఫీస్కి వెళ్ళి కష్టపడి వచ్చి మళ్ళీ రైస్ ఏం వండుకుంటాం అనుకుంటున్నారా? అలాగే చక్కగానే రైస్ కుక్కర్లో కానీ నార్మల్ కుక్కర్లో కానీ మనం మిల్ మేకర్ రైస్ అయితే చే మిల్ మేకర్ బిర్యానీ అయితే చేసేసుకోవచ్చు. మిల్ మేకర్ రైస్ అని కూడా అనొచ్చు దీన్ని. ఎందుకంటే ఎక్కువ మసాలాలు ఏం వాడకుండా సింపుల్గా కమ్మగా అయితే చేసుకోవచ్చు. దీనికి నేను ముందుగా ఒక నాలుగు స్పూన్లు నెయ్యి అయితే తీసుకున్నానండి. నెయ్యి తీసుకున్న తర్వాత మిల్ మేకర్ని డైరెక్ట్ వాటర్లో వేసి కాకుండా డైరెక్ట్ వేసి వేపేసాను. వేపేసిన తర్వాత పచ్చిమిర్చి చూసారా, జస్ట్ మజ్జికి కట్ చేసి వేసేసాను. ఆనియన్స్ అలాగే కరివేపాకు కూడా వేసి వేపుకున్నానండి. ఎందుకంటే కుక్కర్లోనే కదా, కొంచెం వేగితే చాలు మగ్గిపోతాయి కాబట్టి. నేను టమాటాలు అలాగే బంగాళదుంపలు కూడా వేసేసి బాగా వేపుకున్నానండి. అలాగే ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకుని మూత అయితే పెట్టేశాను. ఎందుకంటే మూత ఓపెన్ చేస్తే అంత అంటే బరువు సరిపోదు కదా కుక్కర్కి, అందుకోసం అలాగే మూత పెడతా ఉన్నాను. చూసారా, కొంచెం బాగా అయింది. ఇదైతే నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. అంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు అన్నమాట. యాక్చువల్లీ ఇవన్నీ ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారు? అత్తమ్మ గారు వంటలు పెట్టట్లేదు అనుకుంటున్నారా? అత్తమ్మ గారు ఊరెళ్ళారండి, అందుకేనండి నాకు ఈ పాటలన్నీని. అయితే రైస్ కుక్కర్లోని ఎలాగైతే ఒక గ్లాస్ బియ్యానికి వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ అయితే పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇందులో ఉప్పు, కారం అలాగే పసుపు వేసుకుని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఒక నిమిషం మూత అయితే పెట్టుకోవాలి. లేదు అంటే డైరెక్ట్ వాటర్ కూడా పోసేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రైస్ మనకి చాలా ఇన్స్టెంట్గా అయిపోతుంది. బ్యాచిలర్స్ కానీ ఎవరైనా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. వీడియోలు చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్తో అయితే రెండు గ్లాసులు అయితే వేసుకోండి వాటరు. వాటర్ వేసుకుని కలుపుకుని మూత అయితే పెట్టేసుకున్నాను. మధ్య మధ్యలో చూస్తూ ఉన్నాను, ఇంకా ఉడికిందా లేదా, మధ్యలో ఏమన్నా అడుగంటుతుందా అనేసి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎలా అయితే అయ్యింది. ఇంకా ఉడకలేదు, హాఫే ఉడికిందని మూత అయితే పెట్టేసుకున్నాను. నాకు రైస్ కుక్కర్ కనపడగానే ఫస్ట్ చేసుకోవాలనిపించింది మిల్ మేకర్ రైసే. నాకు చాలా ఇష్టం. ఇది బిర్యానీలా కూడా అంటాను నేను, మిల్ మేకర్ బిర్యానీ అంటాను. మీరేం పేరు పెడతారో కమెంట్ చేయండి. అలాగే లాస్ట్లో కొత్తిమీర అయితే జల్లేసాను.
ఫైనల్లీ మిల్ మేకర్ రైస్ అయితే చేసేసాను. సమ్మర్ కదండి, ఫుల్గా చెమటలు అయితే పట్టేస్తున్నాయి. ఇంకా స్నానం చేసి వచ్చేసి ఇంకా తినేయాలనుకున్నాను. మా హస్బెండ్ వచ్చే వరకు వెయిట్ చేశాను. తిని టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. బాయ్.